Audio Jungle.
Vivek Vivek గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట్ మండలంలో మరి మీకు తెలుసు అధ్యక్ష, దేవరయాంజాల్ గ్రామంలో మరి ఆ పేరే దేవుని యాంజాల్ కానీ దేవరయాంజాల్ అంటారు అధ్యక్ష అందరము. అక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల గురించి చాలా దశాబ్దాలుగా అక్కడ డిస్ప్యూట్స్ ఉంది అధ్యక్ష. అక్కడ చాలా స్థలాలు అన్యాక్రాంతమైనట్టు, కబ్జా గురైనట్టు చాలా సందర్భాలు చూశాము. చాలా గొడవలు కూడా జరిగాయి అధ్యక్ష. ఈ విషయమై మరి గతంలో ఐఏఎస్ అధికారులతో కమిటీని కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష అధ్యక్ష దర్యాప్తు కూడా ప్రభుత్వం ఆదేశించింది అధ్యక్ష. అయితే ఈ యొక్క నివేదన ప్రభుత్వానికి అందిందా? మరి వచ్చిన తర్వాత మరి ప్రభుత్వం ఏ విధంగా చర్య తీసుకుంటుందని మరి సభ దృష్టికి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతాను అధ్యక్ష. Thank you.
గౌరవ సీఎం గారు.
అధ్యక్ష, ఇటీవల కాలంలో Honourable Supreme Court of India కూడా చాలా కఠినమైన జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ దేవాలయాల భూములు అన్యాక్రాంతం కాకుండా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి, దాని మీదనే కంప్లైంట్స్ మాకు అందినప్పుడు ఒక నలుగురు ఐఏఎస్ అధికారులతో కమిటీ వేశాం అధ్యక్ష. ఆ కమిటీ ఆల్మోస్ట్ రిపోర్ట్ ఫైనల్ అయిందని చెప్పారు, కానీ ఇంకా ప్రభుత్వానికి అందలేదు. As and when we receive the committee report, తప్పకుండా ఒక గజం భూమి కూడా దేవస్థానం భూమి అన్యాక్రాంతం కాకుండా దేవుని మాన్యం దేవునికే ప్రభుత్వం కాపాడుతుంది, ఆ ఆస్తుల పరిరక్షణ చేస్తుంది అని చెప్పి గౌరవ సభ్యులకు తమ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష.